భారతదేశం ఇటు ప్రైవేటు రంగంతో పాటు అటు రక్షణ వ్యవస్థలో కూడా సాంకేతికతతో పూర్తిగా ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఇతర దేశాల మీద ఆధారపడే వాళ్ళం మనం ప్రతి దానికి కూడా టెక్నాలజీ పరంగా. ఇక రక్షణ వ్యవస్థ అయితే రష్యా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్, అమెరికా అలా చాలా దేశాల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తరువాత సంయుక్తంగా నిర్మించడం జరిగింది. అంటే మన సాంకేతికత అలాగే విదేశాల సాంకేతికత, ముఖ్యంగా రష్యా, ఇజ్రాయెల్ వీటితో కలిసి నిర్మించినటువంటి దాన్ని సంయుక్తంగా. ఆ తర్వాత ఇప్పుడు మనం సొంతంగా నిర్మించుకునే పనిలో పడ్డాం. పూర్తిగా నూటికి నూరు శాతం మన సాంకేతికత. కాకపోతే ఏదైనా అవసరమైతే కొన్ని వస్తువులు మాత్రం బయట నుంచి రా మెటీరియల్ దిగుమతి చేసుకునేవాళ్ళం. ఇప్పుడు కూడా కొంత రా మెటీరియల్ దిగుమతి చేసుకుంటున్నాం, కానీ సాంకేతికత అంటే టెక్నాలజీ మాత్రం మనదే. అదేవిధంగా నిన్న విశాఖపట్నం షిప్ యార్డ్లో హిందుస్థాన్ షిప్ యార్డ్ నిర్మించినటువంటి నౌక ఐఎన్ఎస్ నిస్తార్ని అయితే జాతికి అంకితం చేస్తూ రక్షణ సహాయ మంత్రి సంజయ్ సేత్ అయితే నిన్న ఈ యొక్క నౌకని నేవీకి ఇవ్వడం జరిగింది. దీనివల్ల చాలా వరకు మళ్ళీ నేవీకి ఒక బలం చేకూరినట్లే. అప్పుడు నేవీకి ఇచ్చినటువంటి జల ఉష నుంచి ఇప్పటి వరకు ఐఎన్ఎస్ నిస్తార్ వరకు కూడా మన భారత రక్షణ వ్యవస్థలో ఇవన్నీ కూడా ఒక మంచి అంటే దేశ ప్రతిష్టని ఇమిడింపజేసినవే తప్ప ఎక్కడా కూడా మన దీన్ని తక్కువ చేయలేదు, ఎక్కడా కూడా మన సాంకేతికత ఫెయిల్ అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ నిస్తార్ మన యొక్క నేవీలోకి రావడం వల్ల నేవీకి ఇప్పుడు చాలా పటిష్టమైనటువంటి వ్యవస్థ దొరికినట్లే. ఇప్పటికే ఎన్నో విజయాలు సాధించినటువంటి నేవీ ఇప్పుడు ఐఎన్ఎస్ నిస్తార్తో మరికొన్ని విజయాలు సాధించాలని మనం కోరుకుందాం. నిజంగా మన రక్షణ వ్యవస్థ ఇంకా అభివృద్ధి చెందాలి, అది కూడా కేవలం దేశీయ సంపత్తితోనే, దేశీయ టెక్నాలజీతోనే.